పూర్వకాలంలో ప్రతిష్ఠాన నగరంలో ఒక బాటసారి నెత్తిపై తేనెకుండను పెట్టుకొని తిరుగుతున్నాడు. అతడు పరధ్యానంలో ఉండగా పట్టుతప్పి ఆ కుండలో నుంచి తేనె కింద పడింది. వెంటనే తేనె చుక్కను త్రాగడానికి ఒక తేనెటీగ వచ్చింది. తేనెటీగను తినడానికి ఒక సాలీడు వచ్చింది. సాలీడును మృంగడానికి ఒక బల్లి వచ్చింది. బల్లిని గుటుక్కున మృంగడానికి పిల్లి రానే వచ్చింది. పిల్లిని తరిమేయడానికి ఒక కుక్క దూసుకొచ్చింది. ఇలా చిన్న తేనె చుక్క వల్ల జంతువుల మధ్య గొడవ మొదలైంది. ఆ పిల్లి ఒక వర్తకుడి పెంపుడు జంతువు. అతని పిల్లిని కాపాడాలనుకుంటాడు. ఇంతలో సాలీడు తేనెటీగను మృంగేసింది. తరువాత బల్లి సాలీడును తినేసింది. పిల్లి బల్లిని గుటకాయ స్వాహ అంది. కుక్క పిల్లి గొంతు కొరికింది. వర్తకుడు కోపంతో ఆ కుక్కను చావగొట్టాడు. కానీ ఆ కుక్క రాజసేవకుడిది. తన కుక్కను కొట్టారన్న కోపంతో వర్తకుణ్ణి చావగొట్టాడు. ఆ బాధతో కొట్టుమిట్టాడుతున్న నీతిమంతుడైన వర్తకుణ్ణి చూసి ప్రజలందరూ కలిసి రాజసేవకుణ్ణి చావగొట్టారు. రాజు ఈ వార్త విని ప్రజలంతా నా సేవకుడిని చావగొట్టారా, వారందరినీ శిక్షించాలి అని ప్రజలపైకి సైన్యాన్ని పంపబోతాడు. ఆ సమయంలో మంత్రి, మహారాజా, ఇప్పటికే జరగకూడని ఎంతో ఘోరం జరిగిపోయింది. చుక్కపై తేనెటీగ వాలటం, దాన్ని సాలీడు మృంగటం, సాలీడును బల్లి, బల్లి పిల్లిని మృంగటం అంతా ప్రకృతి సహజం. అయితే తన పిల్లిని గొంతు కొరికిందన్న ఆగ్రహంతో వర్తకుడు కుక్కను కొట్టాడు. తన కుక్కను కొట్టాడన్న కోపం కొద్దీ తమ సేవకుడు వర్తకుణ్ణి వధించాడు. ప్రజలు వర్తకుడి మీద అభిమానం కొద్దీ తమ సేవకుడి మీద పగ సాధించారు. ఇప్పుడు తమరు అదే ఆవేశంతో ప్రజలందరి మీదికి సైన్యాన్ని పంపడం ఎంతవరకు సమంజసమో ప్రశాంతంగా ఆలోచించి ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయినా మితిమీరిన ఆగ్రహావేశాలే అన్ని ఆపదలకు మూలం అన్న సంగతి తమకు తెలియంది కాదు అని మంత్రి రాజుతో అన్నాడు. రాజుకు మంత్రి మాటల్లోని విజ్ఞత అర్థమైంది. దాంతో జరగనున్న మరింత వినాశనం ఆగిపోయింది. ఈ కథలో నీతేమిటంటే చిన్న విషయాన్ని నిర్లక్ష్యం చేస్తే పెద్ద సమస్య అవుతుంది. కోపం, ఆవేశం మనుషులను నాశనం చేస్తాయి. శాంతంగా ఆలోచిస్తే గొడవలు ఆగిపోతాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.